హలో గైస్, అందరికీ హాయ్. ఈ వీడియో అయితే పండగ వీడియో అండి. మా ఊర్లోని తోటం పండగ అయింది కదా, అందులోని ఇలా నైట్ టైం తీసిన వీడియో. నైట్ టైం బాంబులు పేలకొడతారు కదా, అప్పుడు తీసాను. నాకు వీడియోస్ తీయడం చాలా ఇంట్రెస్ట్. సో దాన్ని బట్టి నా చేతిలో ఫోన్ ఉంటే చాలు, నేను అలా వీడియోస్ నా చుట్టూ జరిగే అన్నింటినీ వీడియో వీడియోస్ ఫొటోస్ ద్వారా నా ఫోన్లో బంధించేస్తాను గైస్. సో మీరు అనుకోవచ్చు, అంటే చాలామంది అనుకుంటారు అనమాట, ఏంటి ఈ పిల్ల వీడియోలు తీస్తూనే ఉంటుంది, ఫొటోస్ తీస్తూనే ఉంటుంది అని. సో ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇంట్రెస్ట్ అనమాట. సో నాకు అది ఇంట్రెస్ట్, వీడియోస్ తీయడం ఇంట్రెస్ట్, అది ఇలా కొంచెం లేట్ అయినా అప్లోడ్ చేయడం ఇంకా ఇంకా ఇంట్రెస్ట్. సో గైస్, మీరు ఏమీ అనుకోద్దే. అయితే ఒకవేళ ఎవరేమనుకున్నా సరే నా అలవాటునైతే నేను మానుకోను. అంటే నాకు నచ్చిన అలవాటునైతే నేను అస్సలు మానుకోను ఎవరి కోసమో. వదిన ఇక్కడ నుంచి ఒకసారి
ఇదిగా మా వదిన, ఈవిడే మా వదిన, చిన్న వదిన.
ఈ వీడియోలోనైతే మా సత్య సిస్టర్ అలాగే మా బొడ్డచ్చి మా చిన్న చెల్లి అనమాట. తను వాళ్ళిద్దరూ కనబడరు, ఎందుకంటే వాళ్ళు ఫస్ట్ పండుగ రెండో పండుగ అయిపోగానే మళ్ళీ ఊరు వైజాగ్ చెక్కేశారనమాట. లాస్ట్ పండుగ రోజు దుర్గమ్మ పండుగ రోజు వచ్చారు. సో ఈ మధ్యలోనే ఫెస్టివల్స్కి వాళ్ళైతే అటెండ్ అవ్వలేదు, అందుకని మిస్ అయ్యారనమాట పండగలని, మధ్యలో జరిగిన పండుగలని. ఈ తోటమ్మ గుడి మా ఇంటికి దగ్గరలోనే ఉంటుంది కానీ కానీ పిల్లల్ని తీసుకురాలేదు, ఎందుకంటే ఈ బాంబులకి వాళ్ళు జడుచుకుంటారని. ముఖ్యంగా చింటిగాడైతే నాతో వెంటపడ్డాడు, గుడికి వస్తానని చెప్పేసి చాలా ఏడ్చాడు. నేనైతే గుడికి తీసుకురాలేదు, డేలో తీసుకొచ్చాను అనమాట. ఏటలేసేటప్పుడు అలాగే అమ్మవారికి చీర అది చూపినప్పుడు తీసుకొచ్చాను. ఇంకా దెబ్బకు అనుకున్నా తీసుకురాకపోవడమే మంచిదైందనని, ఎందుకంటే ఈ సౌండ్లు మేమే భరించలేకపోయాం, ఇంకా పిల్లలు భరించలేరు కదా. నాకు అప్పుడప్పుడు అనిపిస్తుంటుంది అనమాట, ఏ ఏ లోకంలో ఉన్నాము అని, అంటే భూలోకంలో ఉన్నామని సంగతి నాకు తెలుసు, కానీ ఏ రోజుల్లో ఉన్నామని డౌట్ కొడుతుంటుంది. ఎందుకంటే ఈ రోజుల్లో ఉంటూ కూడా ఫోన్ పట్టుకొని వీడియో తీస్తుంటే కూడా విచిత్రంగా చూస్తారే, అదేంటో. వాళ్ళు మాత్రం వీడియోస్ తీసేసుకోవచ్చు, ఫొటోస్ తీసుకోవచ్చు, కానీ వేరే వాళ్ళు ఫోన్ పట్టుకోకూడదు, వీడియో తీయకూడదు, ఫొటోస్ తీసుకోకూడదు. అదేంటో మరి, వాళ్ళకి ఒకలాగే ఎదుటి వాళ్ళకి ఒకలాగా రూల్స్ అనమాట. అంతే, ఏం చేస్తాం.
సో
ఇలాంటి సీన్లు, ఇలాంటి సంఘటనలు, ఇలాంటి సందర్భాలు ప్రతి ఒక్కరికి ఎదురవుతాయి, ప్రతి ఏరియాలోనే ఎదురవుతాయి, ప్రతి ఊర్లోనే ఎదురవుతాయి. దాన్ని బట్టి ఏమర్థమైంది, ఏవి లెక్క చేయకూడదు, కేర్ చేయకూడదు, అసలు పట్టించుకోకూడదు, మూడు ఒకటే కదా. ఓకే, అసలు కేర్ చేయకూడదు అని అర్థమైంది. So take take light, <laughs> take easy guys. Okay guys, ప్రతి వీడియోని అలాగా వీడియో తీస్తూ ఉంటాను అనమాట.
guys, నేనైతే
నా ఫోన్ మెమొరీ ఫుల్ అయిపోతుంటుంది. నేను ఏ వీడియో లాంగ్ వీడియో పెట్టినా సరే ఫోన్ మెమొరీ ఫుల్ ఫుల్ అని చెప్తూనే ఉంటాను. ఈ విషయాన్ని అయితే తేకుండా లేవనెత్తకుండా అయితే ఉండట్లేదు కదా నేను. నేనైతే త్వరలోనే ఒక కొత్త ఫోన్ కొనుక్కోవాలని కోరుకుంటున్నాను.
ఒరిజినల్ వీడియో తెచ్చేసి పెట్టేశాను కదా, సో కాపీరైట్ పడుతుందేమో చూడాలి. ఒకవేళ కాపీరైట్ క్లెయిమ్ కానీ పడినట్లయితే వీడియో నేను నేను మళ్ళీ డిలీట్ చేసేస్తాను. ఓకే గైస్, ఉంటాను. Bye bye, take care of.